ఈ రోజు టీడీపీ ప్రకటించిన మూడో జాబితాలో కోళ్ల లలితకుమారికి టికెట్ అధిష్టానం ప్రకటించడంతో ఎన్ఆర్ఐ గొంపకృష్ణ వర్గీయులు తీవ్ర అసంతృప్తి చెందారు. పార్టీ కార్యాలయం వద్ద గందరగోళ పరిస్థితి ఏర్పడింది. తమకే టికెట్ అని అధిష్టానం చెప్పి ఈ రోజు మూడో జాబితాలో లలితకుమారి పేరు ప్రకటించడం దారుణమని గొంపకృష్ణ వర్గీయులు తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. పార్టీ కార్యాలయంపై రాసిన టీడీపీ పేరులు, సైకిల్ గుర్తులను కార్యకర్తలు తొలగించారు. ఈ సందర్భంగా గొంపకృష్ణ మాట్లాడుతూ తమకు చివరి నిమిషం వరకు టికెట్ కేటాయిస్తామన్న అధిష్టానం తెల్లవారేసరికి మూడో జాబితాలో నా పేరు మార్చి వేరే అభ్యర్థిని ప్రకటించడం దారుణమని అన్నారు. తదుపరి కార్యాచరణ కార్యకర్తలు, నాయకులు తీసుకున్న నిర్ణయం మేరకు నన్ను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయమంటే పోటీకి నేను సిద్ధమని ఆయన తెలిపారు.
తాలూకున్న తమకం అంతే. ఏ కార్యకర్తను ఎదగనివ్వదు, తుంచేస్తుంది. దయచేసి వాటికి ఓట్లు వేయమనకండి, ఆవిడకి పార్టీ గురించి మాట్లాడకండి, దాని ఆవిడ గురించి మాట్లాడడం మన సిగ్గుచేటు. దయచేసి ఏటి నిర్ణయం తీసుకుని అతి తొందరగా తీసుకోండి. యాజిటేషన్ ఎలా కాకుండా ప్రతి గ్రామం నుంచి యాజిటేషన్ లేకొట్టి మన రాజీనామా పత్రాలు అధిష్టాన వర్గానికి తెలిసినట్టు రెండు విషయాలు చెప్పాల. ఒకటి ఎమ్మెల్యేకి నష్టం జరుగుతుంది, రెండు ఎంపీ నష్టం జరుగుతుంది. గత సంవత్సరం ఒకటి ఎమ్మెల్యేకి పోద్ది, ఎమ్మెల్యే పోద్ది, ఎంపీ కూడా పోద్ది. భరత్ గారు కూడా ఒకసారి మన తాలూకు రిప్రజెంటేషన్ కూడా భరత్ గారి ద్వారా అధిష్టానానికి వెళ్ళాలని కోరుచు మా రాము, మా సోదరుడు, మా తమ్ముడు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అలాగే మన జామి మండలం నుంచి మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సతీష్, ఎస్కోట మండలం, చందూరు. సరే, ఏం కాదు, నిన్న కూడా మేము 8:30 వరకు ఎక్కడ ఉన్నాను. నేను సజీవ సాక్ష్యం, మేడం గారికి టికెట్ లేదని దానికి.
పరిస్థితుల్లో కూడా ఈరోజు లక్షల జీతాలు వదులుకొని, భార్య పిల్లల తాలూకా సుఖాన్ని వదులుకొని మనందరి కోసం కూడా ఈ రోజుకి ఇంకా మనకే అండదండలుగా ఉంటామంటున్నారు గొంపకృష్ణ గారు. అయితే మేమైతే ఒకటి ఆశపడ్డాను, ఎప్పుడూ లేని అభివృద్ధి ఎస్కోట్ నియోజకవర్గంలో జరుగుతుంది. చదువుకున్న వ్యక్తి, వేపాడ మండలం మన ప్రాంతానికి చెందిన వ్యక్తి, కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి, ఒక రైతు బిడ్డగా ఉన్నటువంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తి వచ్చినట్టయితే యువతకి, మహిళలకి, రైతులకి, అన్ని వర్గాల వాళ్ళకి మంచి జరుగుతుంది.
రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, మన నియోజకవర్గంలో గొంపకృష్ణ గారు ఎమ్మెల్యే అవుతారు, మన నియోజకవర్గ అభివృద్ధి చెందుతుంది, చదువుకున్న యువత ఖాళీ లేకుండా ఉద్యోగాలు దక్కుతాయని ఎంతో ఆనందంతో ఎంతో సంతోషించాం. కానీ అదేది లేకున్నా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండేటట్టు ఇక్కడ అసలు భూస్థాపితం చేయడానికే నిర్ణయం తీసుకున్నారు ఈరోజు తెలుగుదేశం పార్టీని. ఇలాంటి పనికి వాళ్ళ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు తీసుకునేటువంటి ఏదైతే వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఉందో దీనివల్ల పార్టీకి నష్టమే గాని పార్టీ మరలా గెలుస్తుందన్న లక్ష్యం మళ్ళా ఏంటంటే ఈ రోజు ఇంత కష్టపడిన వ్యక్తికి గొంపకృష్ణ గారికి టికెట్ ఇవ్వకుండా చేయటం వల్ల రానున్న రోజుల్లో ఈ నియోజకవర్గంలోకి ఏ ఒక్క వ్యక్తి టికెట్ అనుకుని రారు. ఆవిడ భూస్థాపితం చేయక తప్పదు, ఆవిడ కష్టపడిన కార్యకర్తలు భూస్థాపితం చేయక తప్పదు, పార్టీని కూడా భూస్థాపితం చేయడం తప్పదు. ఈ రోజు చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు వినుకో, ఎస్కోట్ నియోజకవర్గంలో మళ్ళా పార్టీ ఉండదు. ఇదే విధంగా ప్రవర్తించినట్టయితే మీరు మేలుకోండి, మేలుకొని మరలా చేసిన తప్పును సరిదిద్దుకొని మరలా గొంపకృష్ణ గారికి టికెట్ ఇవ్వండి. మరలా ఎప్పటి పరిస్థితులు పూర్వ వైభవం ఈ నియోజకవర్గానికి తీసుకొస్తారు. మా యొక్క ప్రజల నియోజకవర్గంలో ప్రజలందరూ కష్ట సుఖాల్లో అండదండలుగా ఆయన ఉంటారని మా అందరూ నమ్ముతున్నాం. ఈ అవకాశం మీ అందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎవరూ బాధపడద్దు, మనందరమీ కూడా కృష్ణ గారికి అండగా ఉందాం. ఈ రోజు ఆయన ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి ఆయనకి మనం అండగా ఉందాం. ఎప్పుడు రమ్మన్నా సరే ఇదే ఉత్సాహంతో మనందరం వచ్చి ఆయనకు అండగా ఉండాలని కోరుకుంటాను. ఈ అవకాశం మీ అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై హింద్.
ఇంకా బాధ్యత పెరిగింది ఈ నియోజకవర్గం. అయితే మరలా ఈరోజు కాకుండా మనందరమే ఏం జరిగినా అందరూ కలిసికట్టుగా మీతో పాటు నేను ఎస్కోట్లోనే ఉంటాను. నేను ఏమి జరిగినా నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. నేను టికెట్లు ఇవ్వకపోతే వెళ్ళిపోవడాలో లేకపోతే ఇంకోటి నేను అవన్నీ ఏదో ఆశించి వస్తే వెళ్ళిపోవాలి. నేను ఏది ఆశించి రాలేదు. ఏమి జరిగినా మీ అందరితో పాటు మీ కష్టసుఖాల్లో తోడుగా ఉంటాను. రేపు మీ ఏ అవసరం వచ్చినా ఇంతకుముందు ఎలా వచ్చారో ఇప్పుడు కూడా అలాగే రావచ్చు. పార్టీ ఆఫీస్ అక్కడే ఉంటుంది. పార్టీ ఆఫీసు పార్టీ కార్యక్రమాలకి సంబంధించి ఇండిపెండెంట్గా కార్యక్రమాలు చేయాలా, లేదా తెలుగుదేశం పార్టీతో కలిపి కార్యక్రమాలు చేయాలా, లేకపోతే ఇంకోలాగా చేయాలా అన్నది.
అంటే నేను చెప్పాను, మళ్ళీ ఇప్పుడు ఇలా జరిగితే మరి మనమే ఒక దీని మీద లేవన్నట్టు ఆయన పార్టీతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఏం జరుగుతుంది అనేది మనం వేచి చేయవలసిన అవసరం ఉంది. అయితే.
అందరికీ నమస్కారం. శృంగవరపుకోట తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఈరోజు పొద్దున్న అనౌన్స్ చేయడం జరిగింది. అయితే నిన్న సాయంత్రం 4:05 చంద్రబాబు గారు పార్టీ ఆఫీస్ నుంచి జోనల్ ఇన్ఛార్జ్ అయినటువంటి సత్య జామచర్ల గారు మాకు మెసేజ్ ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే, సార్ ఆఫీస్ నుంచి నాకు ఫోన్ చేశారు, నిన్ను ఫైనల్ చేశారు, ఈరోజు కానీ రేపు కానీ అనౌన్స్ చేస్తామని నిన్న నాకు 4:05 ఫోన్ చేశారు. అయితే నేను నిన్న హైదరాబాద్లో ఉండి టికెట్ బుక్ చేసుకుని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు పొద్దున్న అనౌన్స్మెంట్ వచ్చినప్పుడు వేరొక పేరు రావడం జరిగింది. అయితే నిన్న సాయంత్రంకి ఈరోజు పొద్దునకి మధ్యలో జరిగిన పరిణామాలు ఏంటో మాకు తెలియదు. పార్టీ ఆఫీస్ నుంచి కానీ ఎక్కడి నుంచి కూడా కానీ మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. అయితే ఇప్పుడు సాయంత్రం విజయవాడకి రమ్మన్నారు. కానీ క్యాడర్ అందరూ కూడా చాలా బాధలో, నైరాశ్యంతో ఇబ్బంది పడి ఇక్కడ పొద్దున్నుంచి వెయిట్ చేస్తున్నారు. కాబట్టి నేను వాళ్ళకి ధైర్యం చెప్పాల్సిన అవసరం ఇక్కడ ఉంది. కాబట్టి ఆ రోజు నేను వచ్చినప్పుడు నేను ఒక్కడిగా వచ్చాను. కానీ ఈరోజు నాతో పాటు కొన్ని వేల మంది కలిసి ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళ ఆశయం, వాళ్ళ యొక్క వాళ్ళ ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా కన్సల్ట్ చేసిన తర్వాత భవిష్యత్తు కార్యాచరణ ఏంటనేది మేము తప్పనిసరిగా 1-2 రోజుల్లో చెప్తాం. అయితే కేడర్ అందరూ అనుకున్నట్టు ఒకవేళ వాళ్ళందరికీ నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా వేయడమే మంచిది అని అలా అనిపిస్తే ఖచ్చితంగా నేను వేస్తాను. కానీ అందుకు మాకు 1-2 రోజులు సమయం కావాలి. ఖచ్చితంగా మరలా మండల పార్టీ నాయకుల దగ్గర నుంచి ఇప్పుడు ఉన్న 5 మండల పార్టీ నాయకుల్లో 3 మండల పార్టీ నాయకులు మాతో పాటు ప్రయాణం చేస్తున్నారు. అంతేకాకుండా పార్లమెంటరీ ఉపాధ్యక్షుడు, అలాగే మిగిలిన మండలాల నుంచి కూడా గ్రామ స్థాయి ప్రెసిడెంట్ల దగ్గర నుంచి, ఎంపీటీసీల దగ్గర నుంచి చాలా మంది మాతో పాటు ఉన్నారు. వాళ్ళందరి అభిప్రాయాల మేరకు వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం తీసుకొని మా నిర్ణయాన్ని 1-2 రోజుల్లో వెలువరిస్తాం.